రాష్ట్ర బిసిజేఏసీ ఏదైతే నిర్ణయం తీసుకుందో, బీసీ రాష్ట్ర జేఏసీ ఆదేశానుసారం ఈరోజు పెద్దపల్లి బిసిజేఏసీ ఆధ్వర్యంలో పెద్దపల్లిలో ప్రెస్ మీట్కు మరి ఈరోజు ఇక్కడ కార్యక్రమానికి వచ్చిన సోదరి సోదరుమణులకు అందరికీ ఉద్యమ వందనాలు తెలుపుతూ, ఈరోజు ప్రెస్ మీట్లో గౌరవ తాడూరి శ్రీమన్ గారు, మన కృష్ణన్న సంఘం సీనియర్ జాతీయ నాయకులు, అలాగే గౌరవనీయులు నేను నల్లవెల్లి శంకర్, బీసీ సంక్షేమ సంఘం జాజుల శ్రీనివాస్ గౌడ్ సంఘం జిల్లా అధ్యక్షునిగా, అలాగే అన్న గౌరవనీయులు తాండ్ర సదానందం గారు సిపిఐ జిల్లా కార్యదర్శి, సిపిఎం కల్లపల్లి అశోక్ గారు, అలాగే మన భాస్కర్ అన్న రచయితల సంఘం నుండి వారు, అలాగే తోట రాజ్ కుమార్ నియోజకవర్గ అధ్యక్షులు, గుండేటి ఐలన్న గారు ఉద్యమకారుల సంఘం నుండి మరి వారు రావడం జరిగింది. కందుల సదాశివ్ గారు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుండి వారి సుత రావడం జరిగింది. కలవేని రవి గారు బీసీ సంఘం పెద్దపల్లి మండల అధ్యక్షులు, అలాగే పెద్దలు మన నాయి బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు మన సూత్రం పరమేశ్ అన్న గారు, అలాగే రజక సంఘం సీనియర్ నాయకులు బొడ్డుపల్లి రామ్మూర్తి అన్న గారు మన జిల్లా అధ్యక్షులు, కందుల అశోక్ పటేల్ గారు బీసీ సంఘం, అలాగే సునాయి పెంకం శివ గారు బీసీ సంఘం నాయకులు, పొలం సతీష్ యాదవ్ గారు, చెర్లపల్లి సురేష్ గౌడ్ గారు రాష్ట్ర కార్యదర్శి బీసీ సంఘం, సురేష్ గారు విశ్వ బ్రాహ్మణ సంఘం, సింగారపు రవికుమార్ గారు మండల బీసీ సంఘం నాయకులు, పెండ్యాల అంజి గారు బీసీ సంఘం నాయకులు, నేరెళ్ళ లక్ష్మయ్య గారు బీసీ సంఘం నాయకులు, నవీన్ రమేష్ బీసీ సంఘం నాయకులు, మరి అందరూ పెద్ద ఎత్తున పెద్దపల్లి బీసీ సంక్షేమం కొరకు పాటుపడతామని వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మా పెద్దలు మాట్లాడాలన్నది కాబట్టి రెండే రెండు నిమిషాలు మాట్లాడి వారు మాట్లాడతారు. ఏదైతే 42% రిజర్వేషన్లు ఏదైతే 42% రిజర్వేషన్లు ఈ రాష్ట్ర అసెంబ్లీలో అన్ని పార్టీలు కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేసి దానికి జీవో వేసి ఆ జీవో ప్రకారం ఎలక్షన్లో 42% బీసీలకు కల్పించాలనే సదుద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు పోయిన సందర్భంలో మరి కొందరు సోదరులు కోర్టుకు పోయి ఆ యొక్క ఎలక్షన్ ఆపుదల చేయడం వల్ల ఈ రాష్ట్రంలో బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడి వారి ఆదేశాల మేరకు 18 తారీఖు రోజు ఏదైతే బంద్ కాలు ఇవ్వడం జరిగిందో దాన్ని విజయవంతం చేయడం కొరకు మరి బీసీ సంఘం నాయకులు, సిపిఐ సిపిఎం నాయకులు, కుల సంఘ నాయకులతోని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అందరి ఆమోదంతో ప్రెస్ క్లబ్లో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటే ఒకటి ఈ కోర్టుకు పోయిన సోదరులకు ఒకటే ఒకటి, ఏదైతే 10% రిజర్వేషన్ మీరు సాధించిండ్రో ఆ రోజు ఒక్క బీసీ సోదరుడైనా మీ నోటికాడి బుక్కకు అడ్డొచ్చిండ్రా అని మీరు మీ ఛాతి మీద చెయ్యేసుకొని ఆలోచించాలని ఈ సందర్భంగా ఆ కోర్టుకు పోయిన సోదరులకు మా బీసీల పక్షాన మిమ్మల్ని తెలియజేస్తున్నాం. మొన్నటికి మొన్న ఏదైతే ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీలో అగ్రికల్చర్ యొక్క మరి రిజర్వేషన్ ప్రకారం పిలవడం జరిగింది. ఈబీసీ కోటాలో మీకు ఎంత పర్సెంట్ వస్తుంది, ఏ విధంగా వస్తుందో ఇప్పుడు దాన్ని చూపిస్తాం మేము. మరి ఏ విధంగా నష్టపోతారో మొన్నటికి మొన్న 10,004 నుండి 19,000 వరకు ఈబీసీ రిజర్వేషన్ యొక్క వ్యక్తులను పిలిస్తే బీసీ కేటగిరీ చెందిన వ్యక్తులను 12,000 నుండి 10,000 నుండి 12,000 వరకే పిలవడం జరిగింది. 19,000 ఎక్కడ, 12,000 ఎక్కడ? సోదరులారా, మీరు చాలా ఆలోచించాలి. మా నోటికాడి బుక్కను తీయడం చాలా బాధాకరం. దానివల్ల బీసీ సంఘాలన్నీ ఏకమై ఈరోజు బంద్ పిలుపు ఇచ్చారు. ఆ బంద్ పిలుపును విజయవంతం చేయాలని కోరుతూ.